కళ్ళు ఆరు మిక్క అయిపోయింది నా మడ్డ
ఏరా ఏరా ఒరే మా కళ్ళు అవుతున్నారా నువ్వు? నా ముందర కళ్ళు అవుతారా నువ్వు?
మరి ఏం నా కొడుకురా?
నీ ఎంత
కళ్ళ అది కళ్ళు దెంగినారా నోట్లో మడ్డ పెట్టినారా నువ్వు?
ఏం
ఏం సరే
కథలు దెంగకుండా అది కళ్ళ పూగని దావల వచ్చేటప్పుడు కింద పడి పలిపోయింటే ఇంటికాడ మజ్జిగ అంటే మజ్జిగ పోసుకొని వచ్చిన, అది మజ్జిగ తాగి మీరు నా ముందర డూపు దెంగుతారా? నా మడ్డ కళ్ళ
తాటి కళ్ళు ఈత కళ్ళు గోలిగారి ఉత్సవాలే కానీ భలే ఉంది.
తాయ్
దెంగితే కింద పడతావు. ఏం కథలు దెంగుతున్నావా?
ఇన్ని ఇన్ని ఈరోజు మర్డర్ చేస్తాం మస్తాన్. నీ అక్క ఇన్ని ఇన్ని తలకాయ ఇన్ని తలకాయ తీసుకి పొత్తి తీసుకొని మనం
మాదచ్చు దెంగితే కింద పడతావు. నా లౌడలో అంతా ఏంది నీది?
ఓరే గొల్లిగా ఏడన్నావురా? ఈ నా కొడుకు కళ్ళు ఈయనే పంపించి మేము ఉండిండి, నువ్వన్నా పోకపోతీవి. ఈడు తాగి సచ్చినాడు ఇటట్టిన వీడు కక్కుతినామడ్డ.
ఏ చిన్నపిల్లలే తొందరగా వచ్చాలని వాడిని పంపించు.
బా
కళ్ళు తాటి కళ్ళు కళ్ళమ్మ కళ్ళు. ఓయ్ బా నీ ఎక్కడ నేను పైపోయిన మడ్డ గురించి ఏం లేకుండా అయిపోతుందా? నేను వచ్చి తాగాం అనుకుంటే
నీకాడ చెల్లని లేదు ఫోన్ చేయనీకి. ఎక్కడ నేలకి పిడిచిపోతుంది. ఒరే ఎండకు చల్లగా అంటుంది నువ్వు పంపించి నా కొడక నువ్వు తాగి ఎక్కడనే పడిపోయాడు. ఇస్తే వచ్చానే గుద్ద మీద స్థానాలని. ఓరే గొల్లిగా ఎట్టమైనావు రా రారా
వచ్చానలేనా స్వామి మంచి తేలే
నీ ఎక్కడ రారా వచ్చారా దారా రారా రారా దారా
బా నాయనా
కళ్ళొస్తుంది రోయ్.
దారా నీ ఎక్కడ రారా
దారా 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 దారా.
బొంది అయితే
పెట్రా బా
కత్తి ఏముంది బాబా బాబా
పండగ ఈరోజు బా. ఏం రవి ఇంత తెల్లగండా ఇవి మడ ఉడిచి
బాబా బాబా
నా అది కళ్ళు మంచి కళ్ళు అంటే నాకు గుద్దోలకి అయిపోతుందంట.
అట్లా పోయిరా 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 ఎటైతే.
గుద్దోలగా
నాలరా బాబా బాబా
ఆహా ఎండకు కళ్ళు తాగితే మంచి సలవరా. నీ ఎక్కడ ఇంకా కైపు కూడా అట్టినట్టు అది తెలుసా?
గుద్దోలకి అయిపోతుంది.
నిగనిగలాడుతుంది. గోలిగాని మాదిరి నిగనిగలాడుతుంది కళ్ళు బాటిల్.
కాదు మా సన్ తాగితే నువ్వు కొడితే వాడిని కొడతామంట.
మడ్డ గురిసి నన్ను కొట్టావు.
తా నిన్న కొడతారా నువ్వు కళ్ళు ఎక్కారా నువ్వు మన మంచి తాగు నువ్వు. ఏ రా రెండే గ్లాసులు కొట్టింది
మీ అటు పెద్దల మీద నేను తాగనున్నా, మీ మీరంటే నాకు అభిమానం ఉన్నా.
పోయి బా ఏమిడు తాగురా ఏమంట అవుతుంది కళ్ళాగడ ఏం కళ్ళురా ఏం
అటు తాగు బా, మీ ముందర తాగు వద్దునాయనా?
సారాయి అది సారాయి ఈత చెట్టు సారాయిరా తాటి కళ్ళు అయ్యిరా
వద్దులే వద్దు.
ఆహా ఆహా
పోయిరా పోయి ముందు పోయి ముందు పోయి ముందు పోయాడు పోయి పోయి అబ్బా ఏ నీ అక్క ఏంది తులసి వేసుకొని చేయట ఏంది ఇట్టండి ఇవి?
ఏం కాదులేదా. ఏ
అయ్యి బాగుంటుందండి అదేసాడు. ఇంకా బేస్
ఏ అక్క ఏంది కళ్ళలో కొత్తిమీర వేసాడు వీడు.
ఏమన్నా మంచి బేసుకున్నవరా అన్నాడు.
కళ్ళులో కొత్తిమీర వేయమని ఎవరు చెప్పారా నీకు?
కత్తుకురు కొత్తిమీర ఎందుకు వేసినావు తాయ్
బాగుంటుంది అన్నాడు మంచి.
కైపు బాగా ఎక్కుతుంది మళ్ళీ.
అది ఏంటన్నా ఇటు నలిపి ఇటు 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 అది దాంట్లో దిగినాడు.
ఏమోలే ఏదైనా సరే కైపే కనికే వేసింటాడు.
ఏంది దెంగినారా దీంట్లో? సత్యం రా తాగి ఏంటి వేపించుకొని వచ్చినావు.
క్యారే కీస్ చీస్ కళ్ళు
సావంలన్నా
ఏయ్
కిస్సా అది
కోసం చీర్స్ రా. మంద అయ్యేటప్పుడు అటు కొడకాల, నీకేం పడేయచ్చు లేకపోతే తాగినాను.
బాబా
గలాసలేని నా ముద్దు పెట్టుకోవడం, గలాసలేని
గలాసులు గలాసులు చీర్స్ ఇటు కొట్టుకుంటారా కొట్టుకుంటా.
చేర్చి కొట్టగలరా తాగేటప్పుడు?
మంద అయ్యేటప్పుడు అటు కొడకాలరా,
తాగరన్నా.
కొట్టగలరా? నీకేం తెలుసు?
నీకేం తెలుసురా.
ఏం తెలుసు లేడికి?
ఉండు మంద అయ్యా చెప్తాం. ఏంద్రా ఉప్పగా ఇవి?
మనిషివే మాన మృగాన్ని ఎట్ట తాగుతున్నావు?
కాదురా కళ్ళేంది ఉప్పునాయి, ఇంకెక్క ఏం వాడేం చక్కెర లేదా ఇట?
నీ తిక్కగుతుంది ఇంకా కళ్ళు ఏమన్నా ఉప్పుకంటాయా?
మాకేం తెలుసురా, పొద్దునకులు తాగినా కొడుకు నీకు తెలుసు.
మడ్డా నన్ను తిక్కపోకున్నా వాడు కనపడతానన్న.
ఓరే ఇది కల్లా నీ ఉచ్చానారా ఎటుంది?
నువ్వు ఏదనుకున్నాక అదే
నువ్వే కళ్ళే తాగమా సన్ కళ్ళే.
కల్లేరా ఇది?
ఏ
కల్లేరోయ్. కళ్ళు కళ్ళు కళ్ళు, ఇది గోలిగాడు తెచ్చిన కళ్ళు.
నాయనా కుర్తిదానట్టు ఏంది నాటు తాగుతున్నావు కుర్తిదానట్టు అని ఏంది తాగడం?
చప్పుతో కొడతా తా. మందాయటోళ్ళ కాడ కూకొని నీకేం మడలా పండరా నీకు?
ఏం పనిందిరా నీకు? నీకు ఎవరా రమ్మనింది అసలు ఇడికి?
మందాయన కొడక సంపుతా ఊరుకోడు.
నీకు ఎవరు రమ్మన్నారా ఇడికి అసలు? పిల్ల నా కొడుకు ఏం పనింది మా దగ్గర నీకు?
థూ, సిగ్గు మానవుందా నీకు?
ఏరా
దెంగుతే కింద పడతావు నువ్వు కాదా పంపించేది కళ్ళు తేపరని.
అంటే మేము పంపించా
ఏమో లే పెద్దోళ్ళు లేని మీ ముందర తాగకుండా అంటే ఏం బిల్లపు దెంగుతున్నారు?
హాయ్ పంపించావు నువ్వు మళ్ళీ ఎవరితోనా పెద్దోళ్ళు తెచ్చి మా దగ్గర పంపించాలా? నీకు లవడగానికి నీకు రమ్మని చెప్పినావరా పిల్లోనికి? పిల్లప్పు కూడా
నేను నాయనా అనుకోగా పిచ్చలు అవుతారు మీరు.
తావురా
ఏం చెప్తావు?
తాగుతావా?
మీ ముందర పెద్దోళ్ళని తాగకుండా
బడా సరే అక్క,
చేర్స్ అక్క తాటి కల్లా ఈత కల్లా దీని
తాటి కల్లా ఈత కల్లా గోలిగారి ఉత్సవాలే కానీ భలే ఉంది.
అబ్బా కైపెక్కుతుంది రే గులిగారే.
ఎక్కుతుందా? ఎక్కుతుందిలే, నీ కైపు ఎక్కుతుందిలే. బాబా
బా నువ్వురా పులి బిడ్డవరా.
వీడు
ఏం కళ్ళు తెచ్చావరా?
కథ దెంగమంటే దేశాన్ని దెంగుతారులే కానీ ఏం లేదులే.
ఏమిరా? ఓయ్ ఏం ఏమి హాయ్ పెద్దల ముందర నువ్వు మంద తాగుతావరా?
నేను తాగమంటావా? నేను తాగమంటావా? పెద్దోళ్ళు లేనా?
అవును చూడు ఎంత చంపున్నాడో. నేను చూడు, నువ్వు మా ముందరే మంద తాగుతావరా? కళ్ళు మందు రెండు ఒకటేరా. నువ్వు తాగొచ్చునా? మంద అంటే ఎంత కెపాసిటీ ఉండాలా?
ఎందుకే వేసిన
ఇంత ఉండాలా?
ఉంటుంది
కొడక నువ్వు మేము మంద అయినాం, ఏ మేము మంద అయినాం ఎరుపుకున్నా కొడక మా కాడ మా కాడ కుక్కొని ఈడు మసాయుడు మొన్న
నా ఒట్టకాయమైనా లేదు నీకు.
నీకు ఎవరు రమ్మన్నారా మా దగ్గరికి?
ఈడు ఈడు మొన్న ఏందో అనే మతకలేదు రే గొలిగారే.
ఏడు చిన్న మాట లేడు నా కొడుకు మనకు.
ఈయన ఈయన తంతే పోయి కాలువలో పడతారు రే.
బతుకురా బతుకురా అంటే మనల్నే తిడతాడు వీడు.
గుద్ద కూడా తాగి తాగని మాటలు మాట్లాడుకుంటా నీ గుద్ద గెంటికెళ్ళి మొలతలే మళ్ళీ మడతావు, దెంగుతే కింద పడతావు ఏమి నాను
ఏ మాకు మాకేం మంది వచ్చి మాకేం మంది తెచ్చి తప్పుతారు నువ్వు?
దెంగినా అనుకో మడ్డ తిరిగినట్టు తిరుగుతావు.
లే
నువ్వు కాదా కళ్ళు పంపించేది దెంగాల రాయి తీసుకొని.
తాయ్ మేము పంపించా నువ్వు కళ్ళు తెచ్చావురా మాకు.
మడ్డ తేవాలా ఉచ్చ తేవాలా? మళ్ళీ గుద్దల మండించి మడలు మాట్లాడుకున్నాను.
ఏ తంతే ఆడపోయి కాలువలు పడతావు.
నువ్వు మడ్డ
బాయ్ మసాన్
ఓయ్ నువ్వు ఓవరే,
మూసుకో,
ఏ
నువ్వు ఓవర్ జాకు, నువ్వు పోరా దెంగే ముందు ఎనిసి పో, ఉండాకు నీడ.
నువ్వు దో దో ఒకరో వస్తు
కుత్త మూసుకొని కళ్ళు లెక్క అయ్యారు మీరు.
ఏ తా నీ లెక్క ఎంత రా?
ఏమిరా నీ లెక్క ఎంత, నువ్వెంత, నువ్వు నీ బొచ్చెంత? థాయ్ అర్సా కూర్చో అర్సకుండా.
బా
ఎంతరా నువ్వు?
బగులిగా
మడ్డ తాగేటప్పుడు గోలియాడు మతికిస్తాడు, మళ్ళీ అలవాయి దెంగుతున్నావు.
ఎంతరా?
తాయ్
దెంగితే కింద పడతావు. ఏం కత్తలు దెంగుతున్నావా?
ఇన్ని ఇన్ని ఈరోజు మర్డర్ చేస్తాం మసాన్. నీ అక్క ఇన్ని ఇన్ని తలకాయ ఈయన తలకాయ తీసుకి తీసుకొని పోను.
మాదచ్చు దెంగితే కింద పడతావు. నా లౌడలో అంతా ఏంది నీది? నా యాతు బిక్తావు.
ఈయన తలకాయ నువ్వు తీసుకొని పో మసాన్, ఈ నీ గుండెకాయ నేను తీసుకుపోతా.
ఆతు తీసుకోపోను, గుండెకాయ కాదు.
హాయ్ అర్సక్ నువ్వెంత నీ ఏం
ఏ తంతరా కొడక, ముందే మంద అయినా మేము కళ్ళు తాగినా మంద అయినా ఒకటేరా పుకా.
ఆతు బిక్తావా?
ఏ నా కొడుకుడు మంద ముందరే ఎక్కడ చూడు. నేను వాంతికి వస్తాను నీ మీద కక్కుతా.
కకు నాకు ఈ నా కొడుకు మనకు
మడ్డ మీద నా మెంటల్ ఎక్కిచ్చి దెంగుతా మెడతా మెడతా నెత్తి బట్టి.
ఏ
కళ్ళు తెచ్చి వీడు.
ఆతు ఏంది నీది?
తా ఇంత కళ్ళు తాగినావంటే నిన్ను కొట్టి చంపుతాం రే.
ఆతులే తాగు, ఎంత మటుకు చూసుకున్నాం నువ్వు నేను.
ఏడు ఈడే నా కొడుకు పట్టుకో.
మడ్డవాడు భయపడతాడా?
ఇంత తాగిని సంపద, ఇంత తాగిని చంపితే నా కొడుకు ఈడు ఈడు.
నా ఎందుకు లేనా ఎన్నో బొచ్చు విక్కుండుతున్నా. ఏంది ఏంది ఇప్పుడు తాగుతావు అటర్
తా నాది ఇంత తాగి నేను చంపుతాం రే.
ఆతుకు
ఇప్పుడు ఇప్పుడుగా పులు తాగినాం. ఒక చేసుకో.
చాలు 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 ఎక్కువ అవుతుంది. చాలు చాలు చాలు.
ఓకే ఓకే సార్ సార్ నీ అక్క కొత్తిమీర కొత్తిమీర వేసుకుంటే నీ అక్క ఇన్ని కుత్తారా తా మళ్ళీ బాగా చూస్తా పూక.
ఏ ఎక్క కొత్తిమీర వేసుకొచ్చా కొడుకు? కొత్తిమీర ఏ నా కొడుకు కొత్తిమీర వేస్తాడా?
గుద్దల మడ్డ పెట్టి చెక్కుతే గద్దలెక్క కుడతావు. ఆ దెంగుతా ఏం నువ్వు ఎత్తుకొని దెంగుతున్నావు?
ఏమ్రా అత్త మళ్ళీ మాడుతున్నా? ఏడు ఎన్ని ఇంతలకాయ తీసుకో మసన్, ఇంతలకాయ నీకు నేను కూడా నాకు.
ఆతులకు
ఏ లేరు తంత నేను.
ముప్పై రెండు పళ్ళేనేమో.
ఏ లేరు నువ్వు పొందు పా దాటి నుంచి పనికిరా పాను.
మడ్డ భయపడు.
ఏ లేరా నువ్వు ముందు లేచి మాట్లాడు.
ఏమోలే పెద్దోళ్ళు లేని రెస్పెక్ట్.
కొడక ఇంత కల్లా నిన్ను ఈరోజు చంపే పోతాం ఇంటికి.
ఏ ఇన్ని ఎత్తుకొని ఈడ్చుకుంటా పోతా ఇన్ని ఈరోజు.
మేమెంత కళ్ళు తాగినాం అనుకుంటున్నావురా?
మీరు తాగింది పూకు ఇంత కళ్ళే. మీరు కళ్ళు తాగారు, మీకు అయిపోయింది. నా మడ్డ
ఏరా ఏరా ఒరే మా కళ్ళు అవుతున్నారా నువ్వు? నా ముందర కళ్ళు అవుతారా నువ్వు?
మరి ఏం నా కొడుకురా?
నీ ఎంత
కళ్ళ అది కళ్ళు దెంగినారా నోట్లో మడ్డ పెట్టినారా నువ్వు?
ఏం
ఏం సరే
కథలు దెంగకుండా అది కళ్ళ పూగని దావల వచ్చేటప్పుడు కింద పడి పలిపోయింటే ఇంటికాడ మజ్జిగ అంటే మజ్జిగ పోసుకొని వచ్చిన. అది మజ్జిగ తాగి మీరు నా ముందర డూపు దెంగుతారా? నా మడ్డ కళ్ళం పెట్టోడు కళ్ళమ్మే లంజా కొడుకు చెప్పనే చెప్పినాడు, ఒరే వాళ్ళమ్మిడి తిరగాకలో వాళ్ళు దొంగనా మడ్డరా, మడ్డ ఉడిపించాలని అమ్మా నాయనా నువ్వు
ఎవర్రా చెప్పింది నీకు మజ్జిగని కల్లేది.
మేము తాగింది కళ్ళే, మేము తాగింది కళ్ళే,
నన్ను చంపనైనా చంపుతాను నాయనా, నాకు
నువ్వు అవల్ల చెప్పాకు.
దెంగుతా ఆతులో కళ్ళు తైనావు నువ్వు మజ్జిగ అది కొంపకాడి నుంచి కోసుకొని వస్తుంటే కథ దెంగుతున్నావు.
మేము తాగింది కళ్ళే, మేము తాగింది కళ్ళే,
కళ్ళే మేం తాగింది కల్లేరా. నువ్వు మజ్జిగ
నేను పోసింది దాంట్లో ఉచ్చే.
మేము కళ్ళే తాగినాంరా, మజ్జిగ అంటున్నావురా.
ఏమి నువ్వు మడ్డ ముష్టి తెల్లస్తున్నావు దెంగాలే.
కళ్ళు తాగి మాకు గబ్బు పట్టి చూసి నువ్వు
మా ముందర కళ్ళు తాగి నా కొడుకు నువ్వు మాకే కథలు ఉందారా?
మా కళ్ళు తాగి నువ్వు తప్పించుకొని మజ్జిగ అంటావా?
మా కళ్ళు తాగి మా కళ్ళే పడదెంగావురా.
కథ దెంగమంటే దేశాన్ని దెంగేటోళ్ళు ఉన్నారా భయ్ అన్నాడు.
ఏడు మసాన్ వేరా
ఇది అర్థం నాయనా.
కళ్ళే
మీ అమ్మడి తిరిగితే గుర్తు దిగించుకోవాలా, నోట్లో మడ్డ పెట్టి ఇరికిస్తారు మీరు సంపనాన్ని చంపుతారు.
ఈయనకి ఎక్కువైంది, ఈయనకి ఎక్కువైంది. కళ్ళు ఏడు తాగింది ఎక్కువైంది.
నీకు జాస్తి అయింది
మడ్డలే మడ్డ ఏం తిక్కపుకులా మడ్డనా మజ్జిగ ఏం
ఆయ్ మా కళ్ళు తాగి నువ్వు
నీకు జాస్తి అయింది నా కొడక.
నన్ను మడ్డ మడ్డాల మండి కాకుండా నాకు దెంగుతా కుత్త మూసుకో.
కళ్ళు రాయి, ఒరే కళ్ళు
మడ్డ కళ్ళు ఇంటికానికో ఇంటికాడికే మధ్య పోసుకొని వస్తున్నా కళ్ళు దెంగినారా నీకు దెంగుతా నిన్ను గుద్దాల మండి కాకు. ఏమి నువ్వు
నువ్వు మజ్జిగదా ఏమనేది?
నోట్ల మడబెట్టి ఇరికిస్తా. ఏం
మేము తాగింది అయితే కళ్ళేరా, కళ్ళే
కళ్ళే
ఏ లంజా కొడుకెత్తాడు కళ్ళులో కొత్తిమీర, ఏ లంజా కొడుకెత్తాడు?
ఏమో వాడేసాడు. మరి నన్ను
నీకు నోట్లో మడ్డ పెట్టినారా, వానికి నోట్లో మడ్డ పెట్టినారా, నిన్నేళ్ళకి మీద మడ్డ పెట్టినారు?
తెచ్చింది నువ్వే కదరా, తాగింది కళ్ళే మేము.
నేనంటే చెప్తా, నువ్వు తిక్కపుకున్నా మడ్డవా, నువ్వు కథ దెంగుతున్నావు.
నువ్వేం తెచ్చినా మా తెలియదు, మేము తాగింది కళ్ళే. నువ్వు
నీతో
కళ్ళే
తాగిన కళ్ళే మసాన్,
ఆతు కాదు,
కళ్ళే కళ్ళే.
నువ్వు తాగిన కళ్ళే.
నీతో ఆతు కాదు పాతు కాదు.
మేము తాగింది కళ్ళే.
మీ కళ్ళలో నా మడ్డ మీరు మేము కళ్ళు దానివల్ల మేము మందు దానివల్ల అంటున్నారు.
మా కైపెక్కింది చూర్రా మసాన్.
యానాల యా లంజా కొడుకు పోతాడు, యానా మడ్డ ఆడు పోతాడు. కళ్ళులో కొత్తిమీర ఎచ్చారా? ఏ లంజా కొడుకు నీకు చెప్పింటాడు? మజ్జిగలు అంటే కొత్తిమీర జీలకర్ర అందుకు ఎచ్చారులే. మీది ఒక మందాగేదే తూ ఏంది మడ్డలో సెటాలు చేసుకుంటారు. దెంగేరి నుంచి దెంగుతారు చెప్పులతో అట్లనే అరుచున్నారంటే
మసాన్ మన తాగింది మజ్జిగేనా?
మరి చెప్తుంటే డౌట్ వచ్చింది నాయన,
నాకు కొత్తిమీర వేసినప్పుడు ఇదేదో కొత్తిమీర వేసినారు, ఉప్పు ఉంది కళ్ళు.
నాకు డౌట్ వచ్చింది. మజ్జిగ
ఛే, నా కొడుకు
మజ్జిగ తాగింది.
ఉమ్ముకుంటారు.
నా కొడుకు మజ్జిగ తెచ్చి కళ్ళు అనుకున్నా నా కొడుకు ఏందండి తెచ్చి ఊకే నా కొడుకుతో ఇది ఇన్ని నాలుగేళ్ళు తన్నే సంపద వీడు దింగడమైన నా కొడుకు.
ఎవడు?